ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా పైన త్వరలోనే డబ్బులు విడుదల చేయబోతుంది. దీనిపైన గుడ్ న్యూస్ అయితే అందించారనమాట సీఎం రేవంత్ రెడ్డి. ఇక రైతు రుణాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే అందించారు. ఈ తేదీ నుంచి జమ వీళ్ళకు మాత్రమే డబ్బులు అయితే విడుదల జమ కాబోతుందట. సో మొత్తానికైతే ప్రభుత్వం రేపు నుంచి ఆ డబ్బులు అయితే జమ చేయబోతుంది వీళ్ళకు. సో ఎవరికి జమ చేస్తారు ఏందనేది కంప్లీట్ గా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చింది. దాని తర్వాత మనకు ఆల్రెడీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా రైతులందరికీ ఎకరానికి 7,500 రూపాయలు, రెండు విడతల్లో కలిపి 15,000 రూపాయలు అయితే అందిస్తామని చెప్పింది. ఇప్పుడు పాత నెలల అనగా పాత మనకు ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అదే 5,000 రూపాయలు అయితే గతంలో ఇచ్చింది. ప్రస్తుతానికి మనకు వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి పెట్టుబడులకు నారులకు ఇవన్నీ కూడా గతంలో జూన్ నెల వచ్చేది, ఇప్పటికి జూలై నెల వచ్చింది. ఇంకా రాకుండా ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఈ తరుణంలోనే సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ కూడా అందించారనమాట. రేపటి నుంచి అధికారులు ప్రతి జిల్లాకు ప్రతి గ్రామానికి ఈ రకంగా అయితే సర్వే అయితే చేయబోతున్నారు. వచ్చినప్పుడు మీ బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు, అదే పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ డీటెయిల్స్ అయితే చూపించాల్సి అయితే ఉంది. వారికి అనర్హులు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే త్వరలోనే విడుదల చేయబోతున్నారట. ఈ రైతు భరోసా సంబంధించి ఎకరానికి 7,500. అదేవిధంగా సేమ్ రైతు రుణానికి సంబంధించి ఇదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నారట. రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తానికి రైతు రుణమాఫీ, రైతు భరోసాకు 31,000 కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి. ఇందులో 7,500 రూపాయలు ఎకరానికి ఇస్తున్నారు. ఇక 5,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద, రైతు బీమా కింద 1,500 కోట్లు అయితే అవసరం అవుతున్నాయి. ఇందులకు ప్రభుత్వం అయితే భూములను తాకట్టు పెట్టి రైతు సంక్షేమ కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేసుకోవాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. రైతులందరికీ ప్రధానంగా ఈ నెల 11 నుంచి 16 తేదీలోపు అయితే ఆ రైతులందరికీ కూడా సర్వే అయితే చేయబోతున్నారు. అంటే చాలా రేపటి నుంచి చేయవచ్చు, కానీ చాలా రోజులు అయితే పడుతుంది కాబట్టి మనకు 11 తారీఖు నుంచి 15 తారీఖు లోపు అయితే ఆ రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా సంబంధించి రోజువారీగా అధికారులు జిల్లాల చొప్పున అయితే ఇవన్నీ కూడా తిరిగి ఆ సర్వే అయితే వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. తర్వాత 16 తారీఖు తర్వాత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారట. మొత్తానికి రాష్ట్రంలో మహిళలందరికీ స్వయం సహాయక బృందాలకు సంబంధించి ఏదైతే శ్రీనిధి మహిళా సంఘాలకు పాడి పశువులు, దేశవాళీ కోళ్ల పెంపకం, పాడి పశువులు సంచార విక్రయ కేంద్రాలు ఇక ఇవన్నీ ఇవ్వాలని ప్రభుత్వ నిర్వహణకైతే వచ్చిందనమాట. ఇందుకు సంబంధించి ఎవరికి ఎంత ఇస్తే బాగుంటుంది, శ్రీనిధి బ్యాంకుల నుంచి అప్పులు ఎంత తీసుకున్నారో వారికి మరోసారి రుణాలు అయితే ప్రభుత్వం కలెక్టర్ ఆధ్వర్యంలో అర్హులైన సంఘాలన్నింటినీ ఎంపికైతే చేయబోతున్నారట. సో మొత్తం డబ్బులన్నీ కూడా జమ అయితే కాబోతున్నాయట వీళ్ళందరికీ. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ నేను షేర్ చేయండి. Thanks for.